అవునడిత నీ మనసు అమృతం కంటే అమూల్యమైనది దాన్ని జురుకోవటమే కాని వదిలిపోవటం తెలియదు అని ఇలాంటి మాటలు చెప్పే కదా నన్ను లొంగ తీసుకున్నావు మాటలా అందరు నాకు నోట్లో నేలకలేదంటారంట ఇంకా నటించుకు నేను నీ సొంతమయ్యాను కదా అవునడిత అనందంగా అనిపిస్తున్నాను కాని కానీ చెప్పు అలా నీళ్ళు నములుతావు ఎందుకు చితారి కొమ్మనున్నా మిఠాయి పొట్లాలని అందుకోవాలని ఆశపడుతున్నాను అందదని అనుమానమా అవును ఎప్పుడో ప్రమాదం వస్తుందని భయపడుతున్నావా కాదు బాధపడుతున్నా బాధపడుతున్నావా అవునంత నిన్ను అనవసరంగా డిస్టర్బ్ చేశాయని బాధగా ఉంది చచ్చ అదే మాట వాసు రెండు చేతులు కలిస్తేనే చప్పుడు అలాగే రెండు మనసులు కలిస్తేనే ప్రేమ చూడనిత అనే మొక్కకు స్నేహమనే నీరు పోస్తే ప్రేమ పుష్పాలు పోస్తాయంత మన పరిచయం కాస్త స్నేహంగా మారి దారి తీసింది మన ప్రేమ ప్రయాణంలో గమ్యాన్ని చేస్తామో లేక మధ్యలో ఆగిపోతామని చూడు వాసు కాసే చెట్టుకి రాళ్ళు రవ్వుతారన్నట్టు మన ప్రేమకి ఈ కష్టాలు తప్పవు కష్టాలు అధిగమించాక చరిత్ర తప్ప జీవితం ఉండదంత వాసు నీ నోటి వెంట ఇలాంటి పిరికి మాటలా మీ బావ ప్రభాకర్ చూస్తుండగా నా నోట్ బుక్ పై పేరు రాశాను మా బాబు ఏమన్నాడు మీ నాన్నకి చెప్తా అన్నాడు వెంటనే దాన్ని చింపేసి నమిలి మింగేశాంత అమ్మయ్య మంచి పని చేశావు సరేలేగా వాసు నీకు అప్పటికప్పుడు ఇంత మంచి ఐడియాలు ఎలా వస్తాయి ఎలా వస్తాయంటే నీ శరీర స్పర్శ మాంత్రశక్తి వల్ల నీ మాటలోని మాధుర్యం వల్ల నీ యవ్వన పులకరింపు వల్ల చాలే వాసు సందు దొరికితే చాలు చంకలో చేతులు దూరాలని చూస్తావు అయితే సంఘం దొరికింది సంఖలో చే పా <laughs>

ಬಂದಿ <Susurra> చేయదా ఫస్ట్ టైం కలహలం కలహమటించిరం కంగురాదే కోలాటం వలటం వలటం ొక్క వయ్యాలి కిమొక్క కిమ్నాడి మళ్దోకు